నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ డిపో గ్యారేజీని ఆర్టీసీ నెల్లూరు జోన్ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి పరిశీలించారు. ఆర్ఓ ప్లాంటు, మరుగుదొడ్లు, ప్రహరీ గోడ సమస్యలను డిపో అధికారులు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులకు చలికోట్లను అందజేశారు. సీనియర్ ఉద్యోగులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సురేష్ రెడ్డి మాట్లాడుతూ సమస్యల పరిష్కారం కోసం డిపో బస్టాండ్ను పరిశీలించామన్నారు. డిపో భవనం పురాతనమైందని, వర్షాకాలంలో ఉరుస్తుందని తన దృష్టికి తీసుకొచ్చారని తెలిపారు. ఈ సమస్యలను బోర్డు సమావేశంలో చర్చించి పరిష్కరిస్తామన్నారు. స్త్రీ శక్తి పథకం ద్వారా ఆర్టీసీ బస్సులో ఓఆర్ బాగా పెరిగిందని, ఉద్యోగులు, పారిశుద్ధ్య కార్మికులు పలు సమస్యలు ఎదుర్కొంటున్నారని, వాటిని పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు.
కోట, గూడూరు ఈ రెండు కూడా మాకు రావడం జరిగింది నెల్లూరు జోన్కు సంబంధించి. అందువల్ల మేము ప్రత్యేకమైన దృష్టితో నిన్న కోట, ఇవాళ గూడూరుకు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. వాస్తవంగా ఇది ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఒక బిల్డింగ్ ఇది. దీంట్లో వర్షం వస్తే మొత్తం ఒరుస్తూ ఉంది. అదే రకంగా బిల్డింగ్ కూడా పాతదైపోయి పురాతనంగా ఉంది. దీన్ని కూడా మాడిఫై చేసుకోవాల్సినటువంటి అవసరం నేను గమనించడం జరిగింది. అదే రకంగా మాకు చుట్టుపక్కల ఉన్నటువంటి కాంపౌండ్ వాళ్ళు కూడా దెబ్బతిని ఉంది. సమస్యలు చాలా అధికంగా ఉన్నాయి ఇక్కడ. వీటిని రేపు 29వ తారీఖు బోర్డు మీటింగ్ జరుగుతుంది. దాంట్లోనే మొట్టమొదటిసారిగా ఈ విషయాన్ని నేను ప్రస్తావించి మనకి కొంత సాధించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అట్నే ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ కూడా లేదు. ఆ ఆర్ఓ ప్లాంట్ కూడా మేము తెచ్చేదానికి ప్రయత్నం చేస్తాం. ఒక్క మాటలో చెప్పాలంటే స్త్రీశక్తి పథకం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున మాకు ఓఆర్ పెరిగింది. ఒకప్పుడు 74% ఉన్నటువంటి ఓఆర్ ఇప్పుడు 100% కూడా ఇక్కడికి పెరిగింది. కాబట్టి ఎక్కువగా ప్రయాణికులు, మహిళలు మాకు బస్ స్టాండ్స్లో వస్తున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి మెరుగైన సౌకర్యాల కోసంగా అతి త్వరలోనే ఇక్కడ డస్ట్బిన్స్, యాప్రాన్స్, వాటికి కావాల్సినటువంటి ఆ క్లీనింగ్ ప్యాడ్స్ అన్నీ కూడా త్వరలో వస్తాయి 2-3 రోజుల్లోనే. అవన్నీ కూడా గూడూరుకి ఇస్తాం. దాని తర్వాత కూడా వీళ్ళకి మంచినీటి వసతి కానీ ఇవన్నీ కూడా మెరుగుపరుస్తాం. దశల వారీగా రాబోయేటువంటి 2-3 నెలల్లో కూడా గూడూరులో తప్పనిసరిగా నెల్లూరులో కలిసినందువల్ల ఆ యొక్క అనుభూతిని ప్రజలు కానీ మా కార్మికులు కానీ అందరూ అనుభవించేటట్టుగా బోర్డులో ఉన్నటువంటి అందరం కూడా దీన్ని తప్పనిసరిగా చేయూతనిస్తామని సందర్భంగా తెలియజేస్తాం. ఇక్కడ చలికోట్లు కానీ ఆ రకంగా ఇవ్వడం జరిగింది. 26 మంది పనిచేస్తున్నారు ఇక్కడ. వాళ్ళు అతి తక్కువ జీతాలతో పనిచేస్తుంటారు. వాళ్ళ విషయంలో కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈఎస్ఐ, పిఎఫ్ ఇవన్నీ కూడా వాళ్ళకి సక్రమంగా అమలు జరగట్లేదు. అది అమలు జరిగినట్టయితే వాళ్ళకి కావాల్సినటువంటి మెరుగైనటువంటి వైద్య సహాయం కానీ, వాళ్ళకి ఏదైనా పెళ్లిళ్ళు చేసుకున్నా ఇంట్లో చదువుల కోసం కానీ లోన్లు తీసుకోవచ్చు. వాళ్ళకి పెన్షన్ సౌకర్యం ఉంది. చాలా ఇతోధికంగా ప్రభుత్వాలు ఇస్తున్నాయి. అయితే అది అమలు జరగడంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. దాని మీద కూడా మా యొక్క బోర్డు ప్రత్యేక దృష్టి పెట్టి దానికి కావలసినటువంటి దాని ప్రత్యేక పరిస్థితుల్ని వాళ్ళకి అవగాహన కల్పించేటట్టుగా కూడా ఇప్పటికీ అవగాహన సదస్సులు కూడా పెట్టాం. దాని తర్వాత బోర్డు ద్వారా కూడా వాళ్ళకి స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా వస్తాయి.
ఇకపోతే ఎవరైతే మా గ్యారేజ్ కార్మికులు ఉన్నారో వాళ్ళ కష్ట ఫలితంగానే వర్షం వచ్చినా లేకపోతే ఎన్ని ఇబ్బందులు ఉన్నా మా యొక్క ఆర్టీసీ బస్సులు బ్రేక్ డౌన్ కాకుండా ఉండడానికి వాళ్ళే మూల కారణం. ఇవాళ ఈ స్త్రీశక్తి పథకం ప్రధానంగా విజయవంతమైందంటే దాంట్లో వాళ్ళు కూడా మా డ్రైవర్లు, కండక్టర్లతో పాటు గ్యారేజ్ సిబ్బంది కూడా ఉన్నారు. వాళ్ళని అందరినీ కూడా వాళ్ళ శ్రమశక్తిని గౌరవించి వాళ్ళ యొక్క సీనియారిటీని గుర్తించి ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు మేము సన్మానించి అభినందించుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమంలో గూడూరు ఆర్టీసీ డిపో మేనేజర్ చెంచులక్ష్మి, ప్రవీణ్, రాజు తదితరులు పాల్గొన్నారు.